ఎందుకు? పాప కష్టమందు నీవు పరితపించగా శాపమైన బ్రతుకు నీకు ఎందుకు? ప్రాణప్రియుడు యేసుక్రీస్తు శరణు కోరినా ప్రాణప్రియుడు యేసుక్రీస్తు
बोले जिंदा खुदावन येसु मसीह की హల్లెలూయా.
ప్రియమైన ప్రజలారా, మీ అందరికీ సాయంకాల సందర్భాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని మాటలు ఇలా తెలియజేస్తూ ఉన్నాయి. ఆది యందు దేవుడు ఈ భూమిని ఆకాశమును తయారు చేశాడు. మనిషికి కావాల్సిన ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తయారు చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. మనిషికి సాధారణంగా నీరు అవసరము, వాటికి గాలి అవసరము, సూర్యరశ్మి అవసరము, ఎన్ని సాధారణంగా అవసరం. ఎన్ని దేవుడు తయారు చేసిన తర్వాత మనిషిని తయారు చేసినట్టుగా జలాలు ఉండాలని ఆలోచించాడు. అయితే ఈ మనిషిలో వాడి ద్వారా తన ద్వారా వచ్చిన పిల్లల్ని మనందరం అతని నుంచి వచ్చిన రక్త మాంసాల దట్టే మనకందరికి వచ్చేస్తామని సాధారణంగా చూడొచ్చు. తల్లిదండ్రులకు వచ్చిన బిడ్డలు, వాళ్ళు పుట్టిన బిడ్డలు వాళ్ళ యొక్క ఆలోచనలు, భావాజాలాలు కలిగి ఉంటాడు. వాటిని సైన్స్ ఏం చెప్తా ఉందంటే జీన్స్ అంటా ఉంది. సో వాటిలోనే పాపము ఎంటర్ అయినట్టుగా కనిపిస్తూ ఉంది. అది మన పిల్లలకి మన ఫోర్ ఫాదర్స్ నుంచి మనకి సంక్రమిస్తూ ఉంది. ఇది ఈ చూస్తూ ఉంటే ఇది పాపమని బైబిల్ చెప్తా ఉంది. అయితే పాపం నుంచి తీసివేయటానికి ఏ మానవుడికి అసాధ్యం కాదు. ఎందుకంటే అందరము పురుషులు స్త్రీ ద్వారా పుట్టాము. అయితే ఈ మానవుడు చనిపోయిన తర్వాత అగ్నిగుండానికి వెళ్ళిపోతా ఉన్నాను. కారణం ఏంటంటే చూస్తూ ఉంటే పాపము ఇతరుల్లో ఉంటా ఉంది. జన్మతా పాపం ఉంటా ఉంది, కర్మతా పాపం ఉంటా ఉంది. తల్లిదండ్రుల నుంచి వచ్చిన జన్మతా పాపం, మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మన తలంపులు, మన ఆలోచనలు, మన జీవన విధానం ద్వారా చేసిన పాప స్వభావము మనకి ఆపాదించబడతా ఉంది. తద్వారా మనము అగ్నిగుండానికి వెళ్తున్నట్టుగా దేవుడు గ్రహించి ఆయన 2025 సంవత్సరాల క్రితము భూమి మీదకి వచ్చాడు. యేసు నామాన్ని స్మరించాడు. అందుకనే బైబిల్ ఏం చెప్తా ఉందంటే, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము కృపాసక్తి సంపన్నుడిగా భూమి మీద అవతరించాడంట. అయితే చీకటిలో అది ప్రకాశిస్తూ ఉంది. ఆ వాక్యము చీకటిలో ప్రకాశిస్తూ ఉంది. చీకటి అంటే మానవులో ఉంది, పాప స్వభావం కలిగి కనిపిస్తూ ఉంది. దేవుని మాటలు అతని హృదయం మీద ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ మానవుడు పాపాన్నే ప్రేమిస్తూ ఉన్నాడు, పాప స్వభావాన్నే ప్రేమిస్తూ ఉన్నాడు. తలంపుల్లో వచ్చే భావాజాలాలు, తనకైతే శరీరంలో ఏ ఏ కోరికలు వాటినే ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడిని తిరస్కరిస్తూ ఉన్నాడు. అంటూ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ముందు తన శిష్యులతో లోకానికి వెళ్ళి ప్రకటించండి మాటలు అని. ఆ భాగంలోనే మేము రక్షణ పొందిన వారంగా దేవుని మాటలు మేము ప్రకటిస్తూ ఉన్నాం. తద్వారాలోను, వీధుల్లోను, గొప్ప సందడి గల స్థలాల్లోనూ మనం చూస్తూ ఉంటే ఈ వాక్యం ప్రకటించబడతా ఉంది. ఈ రోజుల్లో సాధారణంగా వీధుల్లో ప్రకటిస్తూ ఉన్నాము, గొప్ప సందడి గల స్థలాల్లో ప్రకటిస్తూ ఉన్నాము, సొంత వీధుల్లో ప్రకటిస్తూ ఉన్నాము. కారణం ఏంటంటే దేవుడు ప్రజలము నశించిపోతా ఉన్నాము, అగ్నిగుండానికి వెళ్ళిపోతా ఉన్నాడని ఆ మాటలు చెప్పమని ప్రకటిస్తూ ఉన్నాం. కానీ మనిషిని చీకటిని ప్రేమిస్తూ ఉన్నాడు. తన స్వకీయ దగ్గరికే వచ్చాడు, ప్రజల దగ్గరికే వచ్చాడు దేవుడు. కానీ ఆయన తిరస్కరించాడు. అందరి కోసం ప్రాణం పెట్టి చనిపోయి వెళ్ళిపోయాడు. కానీ ఆ <clears throat> భాగంలోనే మేము రక్షించబడ్డాము. మీకు ఈ మాటలు చెప్తా ఉన్నా. ఈ మాటలే రేపు సాక్ష్యంగా నిలబడతాయి. నాకెవరు చెప్పారు అంటే ఈ మాటలన్నీ వచ్చేస్తాయి. మన చుట్టూ అణువులు ఉన్నాయి, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ ఇవి క్యాచ్ చేసి పడేస్తాయి. టీవీలు వచ్చేస్తున్నాయి, వాటి ద్వారా వచ్చేస్తా ఉన్నాయి. ఇవే నీకు సాక్ష్యంగా నిలబడతాయి. దేవుడు ఒక్కడే, దేవుడు మనుషులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసను నరుడు. దేవుడని నువ్వు విశ్వసిస్తే ఆ మాటను బట్టి నువ్వు రక్షించబడతావు. క్రీస్తే దేవుడు అని నువ్వు ఆలోచిస్తే, నమ్మితే, విశ్వసిస్తే.
గ్రంథం సెలవిస్తూ ఉంది. తద్వారా నీకు పాపక్షమాపణ దొరుకుతుంది, నిత్యరాజ్యానికి వారసత్వం దొరుకుతుంది. ఇదే మార్గము, ఇదే సత్యము, ఇదే జీవం అని బైబిల్ చెప్తా ఉంది. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటా ఉన్నాను. మన అందరం జీవరాజ్యానికి ప్రేమించి టైం చీకటి పడ్డప్పటికీ ప్రయాసపడి వచ్చి చెప్తా ఉన్నాము. ఇది నా కోసం కాదు, ఇదేదో వేరే వ్యక్తుల కోసం అనుకుంటే మనం తప్పు చేసినట్టే. మనం అందరం ఒకే మనిషి నుంచి వచ్చామని మన శాస్త్రాలు కూడా చెప్తా ఉన్నాయి. ఒకే మనిషి నుంచి మనం అందరం పుట్టుకొచ్చాము. అక్కడున్న పరిస్థితులు బట్టి మనం వేరియేషన్ వచ్చింది అంతే. కాబట్టి ఈ భావాజాలాలు పక్కన పెట్టి ఆయనే దైవత్వాన్ని నువ్వు గ్రహించగలిగితే ఆ మంచి మనసుని బట్టి దేవుడు నీకు జీవరాజ్యాన్ని ఇస్తాడు, దేవుని రాజ్యాన్ని ఇస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. మీకోసం ప్రార్థన చేస్తాం. మహోన్నతుడైన మా ప్రభువా, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతిస్తా ఉన్న మహాదేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, నీ మాటను బట్టి మేము వీధుల్లోనూ పురద్వారాల్లోనూ గొప్ప సందడి గల స్థలాల్లోనూ మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. నీ బిడ్డలు కొంతమంది అయితే గ్రహిస్తూ ఉన్నారు, కొంతమంది అయితే నిర్లక్ష్య ధోరణితో ఉంటా ఉన్నారు. వారికి కూడా మరొక సమయం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అగ్నిగుండంలో పడకూడదనే ఉద్దేశంతోనే నీ సింహాసనాన్ని, నీ ప్రాణాన్ని త్యాగం చేసి తిరిగి నీ స్థానానికి వెళ్ళిపోయావు. ప్రజలు ఆలోచించే విధానానికి జ్ఞానం అనుగ్రహించమని వేడుకుంటూ మహిమ తెచ్చుకోమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో వేడుకొని.
మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే మన పిడుగురాళ్ళ పట్టణంలోనే ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక భాగంలో ప్రార్థనా మందిరం ఉంటుంది. ప్రతి ఆదివారం 10 గంటలకు దైవారాధన ఉంటుంది. మధ్యలో నియామక కోడికలు ఉంటాయి. రండి, వచ్చి పాల్గొనండి, ఆత్మీయంగా మేలు పొందండి. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా.
రే రే పక్కరా పక్కరా.
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి
బండి బండి ఎక్కు, బండి ఎక్కు.
పరలోకము కావాలో పాతాళము కావాలో, పరలోకము కావాలో పాతాళము కావాలో తెలుసుకో మానవా, నీవు కోరుకో మానవా.
రే అటు కాదురా, ఎక్కరా?
ఏ బాబు
ఫోటో తెలే.
ఉన్నది పరిశుద్ధుల కోసం పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు, రాత్రి ఉండదు, చీకటి ఉండదు, ప్రకాశించుచున్న
అసలు ఏమన్నా ఉందా? గాడిసి ఆడవాడు వస్తున్నావు వద్దు ఉంది.
పుడతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, నాలుగు
లోకంలో ఘోరమైన పాపాలు చేస్తాయి. ఘోరమైన పాపాలు చేస్తాయి. ఆ పాపాలు నిన్ను అగ్ని పాలు చేస్తాయి. ఆ పాపాలే నిన్ను అగ్ని పాలు చేస్తాయి. అగ్నిలోన పడకుండా యేసు ప్రభు నమ్ముకో. అగ్నిలోన పడకుండా యేసు నమ్ముకో. రెండు రెండు దారులు, ఏ దారి కావాలో మానవ? రెండు రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పాతాళం కావాలో, పాతాళం కావాలో, పరలోకం కావాలో మానవా? నీవు కోరుకో మానవా, తెలుసుకో మానవా, నీవు కోరుకో మానవా.
बोलिए जिंदा హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు వారి నామములో ఈ సాయంకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఏమిటి శుభాభివందనాలు అనగా, ఉత్తమమైనటువంటి బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే ఎంతగా దేవుడు లోకమును అనగా లోకములో ఉన్నటువంటి మనిషిని ప్రేమిస్తున్నాడు అంటే తన ప్రాణం పెట్టినంతగా దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు. అంటే లోకములో ఉన్నటువంటి మనిషి కోసము దేవుడు ఇంతగా ఎందుకు ప్రేమించవలసి వచ్చింది, తన ప్రాణం ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే దేవుడు ప్రేమ ఉన్నాడు, దేవుడు కృపగలవాడై ఉన్నాడు, దేవుడు కరుణ కలిగి ఉన్నాడు. అందుకే ఆ కరుణ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తూ వచ్చినాడు. ప్రయాసపడి పాప భారమును మోసుకొని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. కాబట్టి లోకములో మానవుడికి విశ్రాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. అయితే ఈ మనశ్శాంతి కోసం మానవుడు ఎక్కడికెక్కడికో వెళ్తున్నాడు, తన వాడుకుంటున్నాడు. కాబట్టి బాధగా ఉన్నప్పుడు లేదా సంతోషంగా ఉన్నప్పుడు ఆ యొక్క క్వార్టర్ ముందు తాగి మరి ఆ యొక్క మత్తు ఉన్నంతసేపు సంతోషిస్తాడు, లేదా సినిమా హాల్లోకి వెళ్తాడు, 2 గంటలు సంతోషిస్తాడు, బయటకు వచ్చినాక మామూలే. అంటే ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి సంతోషంలో ఈ లోకంలోవి. అయితే ఒక భక్తుడు సెలవిస్తూ వచ్చినాడు. ఒకప్పుడు ఈ భక్తుడు ఎటువంటి వాడంటే తన ఇష్టానుసారం జీవిస్తూ వచ్చినాడు. యేసు ప్రభుని నమ్మినటువంటి వారిని హింసిస్తూ వచ్చినాడు, తిడుతూ వచ్చినాడు, వారిని ఎన్నో చిత్రహింసలు పెట్టినటువంటి ఒక భక్తుడు సెలవిస్తూ వచ్చినాడు. చెప్పనాశక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషము నేను ఇప్పుడు పొందుచున్నాను అన్నాడు. ఎందుకన్నాడంటే ఈ మాట, అతను క్రైస్తవులను ద్వేషించి హింసించి తన ఇష్టానుసారంగా జీవించినప్పుడు యేసు ప్రభువారు తను దర్శిస్తూ వచ్చినాడు. తనకు దర్శించి ఆ గొప్ప వెలుగును, యేసు ప్రభువారి యొక్క వెలుగును చూడలేక ఆయన కళ్ళు తిరిగి పడిపోతాడు. తన యొక్క కనుదృష్టి పోయిద్ది. పోయినప్పుడు యేసు ప్రభువారు తనతో మాట్లాడుతూ వస్తాడు. సౌలా సౌలా, నీవు నిన్ను ఎలా హింసించుచున్నావు అన్నప్పుడు తను హృదయం మార్చుకొని యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించని తను ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నప్పుడు తిరిగి తనకు కనుదృష్టి వస్తుంది. వచ్చినప్పుడు ఆయన నిజమైనటువంటి సంతోషం పొంది యేసు ప్రభువాని హృదయంలో చేర్చుకొని ఇప్పుడు నేను సంతోషం పొందుచున్నానని ఆ యొక్క భక్తుడు సెలవిస్తూ వచ్చినాడు. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ యొక్క దేవుని యొక్క వాక్యంలో మాటలు, మానవుడికి లోకములో మనశ్శాంతి లేదండి, సమాధానం లేదు, నెమ్మది లేదు. అయితే ఈ నెమ్మది, శాంతి, సమాధానం కావాలంటే యేసు ప్రభువారు అంటున్నాడు, శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదన్నాడు. అంటే ఆయన ఇచ్చేటువంటి శాంతి మనకు ఎప్పుడు కూడా మనలో నుండి తీసివేయబడదు. చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషము నేను ఇప్పుడు పొందుచున్నానని ఈ భక్తుడు సెలవిస్తూ వచ్చినాడు. అటువంటి గొప్ప శాంతి సమాధానం కావాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీ డబ్బును ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఉన్న చోటనే ఉన్న పాటునే యేసు ప్రభువా నేను పాపిని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయంలో విశ్వసిస్తే చాలు, గొప్ప శాంతి సమాధానము యేసు ప్రభువారు కలుగజేసేటువంటి వాడు ఉంటున్నాడు. అందుకే యేసు ప్రభువారు మాట సెలవిస్తూ వచ్చాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయననుగా ప్రభు యేసుక్రీస్తు వారిని అనుగ్రహించెను అని రాయబడింది. కాబట్టి ఎందుకయ్యా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడంటే ప్రతి మనిషికి శాంతిని సమాధానం ఇవ్వట కొరకై, నశించిపోయేటువంటి ఆత్మను రక్షించుట కొరకై ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు, ప్రభు అనగా అధికారము కలిగినటువంటి వాడు లేక పరిపాలించేటువంటి వాడు. కాబట్టి యేసు అని నామకరణంతో సృష్టికర్త అయిన దేవుడు, భూమిని ఆకాశమును సమస్త సృష్టిని కలుగజేసిన దేవుడు మానవుడిగా లోకానికి కన్యక గర్భంలో ఈ లోకానికి వచ్చినాడండి. కాబట్టి ఆయనలో ఏ పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు. ఆయన సెలవిస్తూ వచ్చినాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అన్నాడు. ఇంతవరకు 2000 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా యేసు ప్రభువారిలో ఎవరు కూడా పాపమును చూపించలేకపోతూ వచ్చినారు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పాపి అని బైబిల్ సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అంతటను అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతున్నారని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా వచ్చింది. కాబట్టి ప్రతి మానవుడు జన్మతః కర్మతః పాపి ఉన్నాడు. కాబట్టి ఆలోచన ద్వారాగాను, చూపు ద్వారాగాను, మాట ద్వారాగాను, తలంపుల ద్వారాగాను, క్రియల ద్వారాగాను ఏదో ఒక రూపాన్ని మానవుడు పాపం చేస్తున్నాడు. కాబట్టి ఈ పాపమును బట్టి మానవుడికి నెమ్మది లేదు, సమాధానం లేదు, కాబట్టి మోక్షానికి మార్గం లేదు. కాబట్టి అందుకే మానవుడు ఈ లోకములో పాపము అనేటువంటి మరుభూమిలో కొట్టుమిట్లాడుతున్నాడు. అయితే ఇటువంటి మానవుణ్ణి వెతికి రక్షించుట కొరకై ఆయన ఈ లోకానికి మనిషి కుమారుడుగా వచ్చినాడు. ఆయన సెలవిస్తూ వచ్చాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు అనగా మోక్షంలోనికి ప్రవేశింపలేరన్నాడు. కాబట్టి మన గ్రామానికి రావాలంటే ఎటు నుంచైనా రావచ్చు, అనేక మార్గాలు ఉన్నాయి. అయితే ఆ పరలోక రాజ్యానికి, ఆ వైకుంఠానికి వెళ్ళాలంటే ఏకైక మార్గం, ఒకే ఒక మార్గం, యేసు ప్రభువారు ఒక్కడే మార్గమని బైబిల్ సెలవిస్తా వచ్చింది. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడన్నాడు. కాబట్టి ఆ సత్యం, మార్గం, జీవమైన దేవుడు పిలుస్తున్నాడు, ప్రయాసపడి పాప భారమును మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. కాబట్టి మీకు విశ్రాంతి కావాలంటే, నెమ్మది కావాలంటే, సమాధానం కావాలంటే ఉన్న చోటనే ఉన్న పోటనే నేను పాపిని ప్రభువాని నీ నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసిస్తే చాలు, గొప్ప శాంతి సమాధానం ప్రభు కలుగజేసేటట్టు వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఇంకా సెలవిస్తూ వచ్చాడు, భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, నేనే దేవుడు అన్నాడు. కాబట్టి.
ప్రభువునుగా పరిపాలించేటువంటి వాడు. యేసుక్రీస్తు అని నామకరణంతో ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు మాత్రమే దేవుని చూచెదరని బైబిల్ సెలవిస్తా వచ్చింది. కాబట్టి మరి నీ యొక్క మేకల యొక్క జంతువుల యొక్క పాపం రక్తం ద్వారా పాపం పోదు. అయితే ఏ రక్తం ద్వారా పాపం పోతుందంటే యేసుగా చేయని రాయబడింది. కాబట్టి ఎందుకయ్యా ఆయన రక్తం మాత్రమే పాపం తీసివేయగలదు అని నువ్వు అడగచ్చు. అయితే యేసు రక్తం ఎందుకు పాపం తీసివేస్తుందంటే యేసు ప్రభువారు స్త్రీ పురుషుని యొక్క కలయిక లేకుండా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన లోకానికి కన్యక గర్భంలో వచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తంలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపము లేదు, ఆయన యొక్క జన్మలో పాపము లేదు. ఆయన పాపరహితుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపములో చేరగా ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన రక్తం ద్వారానే మానవుడికి పాపానికి క్షమాపణ, విమోచన, విడుదల. కాబట్టి ఆయన రక్తంలో నీవు నీ యొక్క పాపములు కడుక్కుంటే, ప్రభువాన్ని పాపిని ఒప్పుకుంటే కడిగి వేస్తాడు, క్షమించి వేస్తాడు, సమస్త దుర్నీతిని విడిపించి శాంతిని సమాధానం ఇచ్చేటట్టు వాడుకుంటున్నాడు. కాబట్టి ఇంకా ఎక్కువగా చెప్పాలని ఆశగా ఉంది, కానీ సమయం లేదు కనుక కొద్ది మాటలతో ముగిస్తున్నాం. కాబట్టి మా యొక్క అడ్రస్ గమనించండి. పిడుగురాళ్లలోని ఆర్టీసీ బస్ స్టాండ్కి పక్కన బెత్లెహేం ఎఫ్రాతా ప్రార్థన ఆరాధన జరుగుతున్నది. దేవుని సేవకులు కుటుంబంగా ఉంటున్నారు, ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దేవుని యొక్క వాక్యం మరి ఇంకా ఎక్కువగా తెలుసుకోండి. దేవుని సేవకులు మీ కొరకు ప్రార్థించగలరు. రండి, దేవుని యొక్క మందిరానికి వచ్చి గొప్ప ఆశీర్వాదాలు, రక్షణ పొందండి. కాబట్టి మరి ఈ మాటలు ముగిస్తున్నాం. కాబట్టి ప్రభుని విశ్వాసమించండి, అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాపక్షమాపణ పొందెదరు. మీ కొరకై చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవ, స్తోత్రాలు. ఈ వేదిలో చెప్పబడినటువంటి మాటలను ఆశీర్వదించి దీవించండి. విన్నవారి హృదయాల రక్షణ కార్యం జరిపించండి. ఈ యొక్క కాలనీని, గ్రామాన్ని దీవించి ఆశీర్వదించండి. వారి పాడి పంటలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పని, కూలి పని సమస్తం ఆశీర్వదించండి. వారి బిడ్డల చదువుల్లో సహాయపడండి. యేసు ప్రభు మంచి దేవుడని, రక్షకుడని, ఆశీర్వదించే దేవుడని అనేకులు గుర్తెరిగే వారుగా సహాయం చేయండి. దేవా, మేము ముందుకెళ్తుండగా మీ సహాయాన్ని కోరుకుంటూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మా అడ్రస్ మరొకసారి గమనించండి. పిడుగురాళ్లలోని ఆర్టీసీ బస్టాండ్కి వెనక పక్కన బెత్లెహేము ఎఫ్రాతా ప్రార్థనా మందిరం ఉన్నది. ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు ఆరాధన జరుగుతున్నది. అనేకులు వస్తున్నారు, దేవుని యొక్క వాక్యమైన మేలు పొందుతున్నారు. ఏ భేదము లేదండి, అందరూ రావచ్చు. రండి, దేవుని వాక్యం విని ఆత్మీయంగా మేలు పొందండి.